మనకి పోలి పాడ్యమి రాబోతుంది. మార్గశిర శుద్ధ పాడ్యమికే పోలి పాడ్యమి అని చెప్పేసి పేరండి. అయితే భక్తి కార్తీక అమావాస్య మరుసటి రోజు ఉదయం పోలీస్ వర్గం చేసుకుంటూ ఉండడం అయితే జరుగుతుంది. అంటే తెల్లవారుజామున నిద్రలేచి దీపాలను నీటిలో వదులుకుంటూ ఉంటాము. నదుల్లో కానీ, చెరువుల్లో కానీ, ఇంటిలో ఒక పెద్ద టబ్స్లో కానీ నీటిని పోసుకొని అందులో కానీ లేకపోతే అందులో దీపాలను అయితే వదులుతూ ఉంటాము. అక్కడితో మనకి కార్తీక దీపారాధన వ్రతం అనేది ముగియటం జరుగుతుంది. ఎన్ని ఆటంకాలు కల్పించినా కూడా నిర్మలమైనటువంటి భక్తితో శ్రీ మహావిష్ణువును ప్రార్థించి పోలి వైకుంఠానికి చేరుకున్నటువంటి రోజేనండి ఈ పోలీస్ వర్గము. కార్తీక మాసం నెల రోజులు కూడా కార్తీక స్నానాలు చేసేసుకుని తెల్లవారుజామునే దీపాన్ని పెట్టుకొని హరిహరుల ఆరాధన, పంచాక్షరి మననంతో పునీతులు అవుతారు మహిళలు. అయితే ఈ మాసం ముగింపుని పురస్కరించుకుని మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున తెల్లవారుజామునే పోలీని స్వర్గానికి పంపించడం జరుగుతుంది. దీనిలో భాగంగా నదీ స్నానం అనేది చేసి ఆవునెత్తిలో ముంచినటువంటి ఒత్తులను అరటి డొప్పాలలో పెట్టేసి వెలిగించి ఆ ఆత్మస్వరూపమైనటువంటి ఆ దీపాలను నదీ ప్రవాహంలో వదులుతూ ఉండడం అయితే జరుగుతుంది. అయితే ఈ పోలీ పాడ్యమి రోజున ఏంటంటే ఉదయము మరియు సాయంత్రము స్నానం చేసేటువంటి నీటిలో ఇది ఒక్కటి వేసుకుని కనుక మనం స్నానం చేసామంటే జన్మల పాపాలు, దరిద్రాలు ఇవన్నీ తొలగిపోతాయి. 1 గంటలోనే కుబేరులుగా మారడం అయితే జరుగుతుంది. జన్మ జన్మల పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల మహాపుణ్యమైతే మనకి కలుగుతుంది. ఒంట్లో తెలియని రోగాలు, నెగిటివ్ ఎనర్జీ ఇవన్నీ తొలగిపోయి శరీరం మొత్తం కూడా శక్తి, నూతన శక్తి లభిస్తుంది. నూతన ఉత్సాహము, ఉల్లాసము లభిస్తుంది. తిరుగులేని రాజయోగము పడుతుంది. ఏ పని చేసినా సరే మనల్ని విజయం అయితే వరిస్తుంది. మరి ఇంతకీ ఈ పోలి పాడ్యమి రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకుని కనుక చేసినట్లయితే జన్మల పాపాలు, దరిద్రాలు తొలగిపోతాయి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. పోలి పాడ్యమి రోజున చేసేటువంటి స్నానానికి కూడా విశేష వ్రతం అయితే ఉంటుందండి. పోలి పాడ్యమి రోజున ఉదయం నక్షత్రాలు ఉన్నాగానే స్నానం అనేది చేసుకున్నట్లయితే చాలా చాలా శ్రేష్టము. కొంతమంది ఆడవాళ్ళు ఏంటంటే ఈ రోజున చీకటితో ముందే ఇంటి వద్ద శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని నదుల వద్దకు వెళ్ళి దీపాలు వెలిగించుకుంటూ ఉంటారు. మరి ఇక మళ్ళీ స్నానం అయితే అక్కడ చేయరు. ఇక మళ్ళీ కొంతమంది ఏంటంటే ఇంటి దగ్గర స్నానం చేసేసుకుని మళ్ళీ నదిలో కూడా స్నానం చేస్తూ ఉంటారండి. కొంతమంది ఏంటంటే ఇంటి దగ్గర స్నానం చేయకోకుండా నదిలో మాత్రమే స్నానం చేసుకుంటూ ఉంటారండి. ఇంటి వద్ద స్నానం చేసుకునేటువంటి వాళ్ళు ఈ రోజున ఆ స్నానం చేసేటువంటి నీటిలో ఏంటంటే ఒక్క ఉసిరికాయని తీసుకొని ఆ ఉసిరికాయ రసాన్ని తీసి ఆ రసాన్ని నీటిలో వేసుకొని కానీ, లేకపోతే ఉసిరిక పొడిని కానీ నీటిలో వేసుకొని కానీ, ఒక స్పూను పసుపును కూడా వేసుకుని స్నానం చేయడం అయితే చేయాలి. ఉసిరి రసము, ఉసిరి పొడి, లేకపోతే పసుపు, ఈ మూడింటిలో ఏ ఒక్కటైనా సరే నీటిలో కలిపి 3 సార్లు గంగా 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 అని చెప్పేసి అనుకుని స్నానం అయితే చేయాల్సి ఉంటుందండి. ఇక నదిలో స్నానం చేసేటప్పుడు మాత్రం ఏంటంటే 3 సార్లు గంగా చెప్పుకుంటే సరిపోతుందండి. పోలి పాడ్యమి రోజున ఏంటంటే ఇంటి దగ్గర మరియు నది దగ్గర ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి పద్ధతిలో దీపాలు కనుక మనం వెలిగించినట్లయితే మాసమంతా గంగా నదిలో స్నానం చేసినటువంటి ఫలితంతో పాటు లక్ష్మీ కటాక్షం అనేది మనకి సిద్ధించడం అయితే జరుగుతుంది. పోలి పాడ్యమి రోజున సాయంత్రం స్నానం చేసేటువంటి నీటిలో కూడా ఉసిరి రసాన్ని లేకపోతే ఉసిరి పొడిని లేకపోతే పసుపును వేసుకుని స్నానం కనుక చేసినట్లయితే చాలా చాలా మంచిదండి. కాబట్టి పోలి పాడ్యమి రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి శుభ ఫలితాలను అయితే పొందండి. మార్గశిర పాడ్యమి రోజున ఏ విధంగా పూజ చేయాలనేటువంటి విషయం కూడా తెలుసుకుందాం. కార్తీక మాసం మొత్తం కూడా మనం దీపారాధన చేయడం ఒక ఎత్తు అయితే మార్గశిర శుద్ధ పాడ్యమి రోజున దీపారాధన చేయడం అనేటువంటిది కూడా మరొక ఎత్తు. దాని ఫలితం కూడా మనకి అంతే అద్భుతంగా ఉండడం అయితే జరుగుతుందండి. కార్తీక మాసం మొత్తం కూడా అన్ని రోజులు దీపారాధన చేయలేనటువంటి వాళ్ళు ఈ ఒక్క రోజున తులసికోట దగ్గర దీపాన్ని ఉంచినా లేకపోతే నీటిలో దీపాలను వదిలినా కూడా ఆ నెల రోజులు పూజ చేసినటువంటి ఫలితం అయితే మనందరికీ లభిస్తుంది. అయితే ఈ రోజున ఏ విధంగా మనం పూజ చేయాలనేటువంటి విషయాన్ని ఇప్పుడు వివరంగా తెలుసుకుందామండి. పాడ్యమి రోజున బ్రహ్మ ముహూర్త కాలంలో నిద్ర లెగిచి ముందుగా ఏంటంటే ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం అనేది చేసుకొని శుచి అనేటువంటి వస్త్రాలను ధరించి ఆకాశంలో ఉన్నటువంటి కృత్తికా నక్షత్రాలను దర్శనం చేసుకొని ఆ తర్వాత తులసికోట వద్ద శుభ్రం చేసేసుకొని ముగ్గు వేసుకొని పూజకు కావాల్సినటువంటి సామాగ్రి అంతటినీ కూడా మనం సిద్ధం చేసుకోవాలి. పసుపు, కుంకుమ, గంధము, అక్షింతలు, ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనె, అరటి డొప్పలు, 31 ఒత్తులు, పువ్వులు, కొబ్బరికాయ, అరటి పళ్ళు, తమలపాకులు, ఆనకము, వడపప్పు, చలిమిడి ఇవన్నీ సిద్ధం చేసుకోవాలండి. పువ్వులు ఇవన్నీ కూడా మనం సిద్ధం చేసుకుని పెట్టుకుని తులసికోట దగ్గర పద్మం ముగ్గు, శంకు, విష్ణు చక్రాల ముగ్గులు వేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఏంటండి అంటే తులసికోట వద్ద అదేవిధంగా తులసికోట ముందు కూడా పీఠం మీద ఆసనం అనేది ఏర్పాటు చేసుకొని పసుపు రాసి కుంకుమ బొట్లు అద్దుకొని బియ్యపు పిండితో అష్టదళ పద్మం ముగ్గులు వేసుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఏంటండి అంటే శివపార్వతుల ఫోటోనైతే మనం సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే వెంకటేశ్వర స్వామిదైనా సిద్ధం చేసుకోవచ్చు. చక్కగా దేవుని ఫోటోలకు గంధము అద్ది కుంకుమ పువ్వులు బొట్లు పెట్టి అందంగా అలంకరించుకొని ఆవు నెయ్యితో దీపారాధన అయితే చేసుకోవాలి. ఆవు నెయ్యితో దీపారాధన అనేది చాలా శ్రేష్టము. ఆవు నెయ్యి లేకపోతే నువ్వుల నూనెతో అయినా సరే పర్వాలేదండి, దీపారాధన అనేది మనం చేసుకోవచ్చు. ఆ దీపానికి గంధము, పూలు, అక్షింతలు, కుంకుమ బొట్లు అన్నీ పెట్టుకుని నమస్కారం చేసుకోవాలి. ఒక 2 తమలపాకులు ఆసనం మీద ఉంచి దాని మీద ఒక పసుపుతో చేసినటువంటి గౌరీదేవిని పెట్టుకొని పసుపు కుంకుమలు అన్నీ సమర్పించుకోవాలి. మీరు తులసికోట పెరటిలో ఉంచి పూజ చేసినట్లయితే ఇంటిలోని దేవుని మందిరంలో కూడా దీపం అయితే ఖచ్చితంగా వెలిగించుకోవాలండి. లేకపోతే తులసికోట పూజ గదిలోనే ఉంచి పూజ చేసినట్లయితే తులసికోట దగ్గర చేసినటువంటి దీపం అయితే సరిపోతుందండి. తర్వాత ప్రాణాయామం చేసి గోత్రనామాలతో సంకల్పం అనేది చెప్పుకోవాలి. తర్వాత ముందుగా చేసి పెట్టుకున్నటువంటి పసుపు గౌరీదేవికి విఘ్నం లేకుండా చూడమని చెప్పేసి అక్షంతలతోనూ గౌరీదేవిని పూజించుకోవాలండి. ధూపము, దీపము, బెల్లము ముక్కతో నైవేద్యం అనేది సమర్పించుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు హారతిని ఇచ్చుకొని మంత్రపుష్పము అవి చెప్పుకొని పువ్వులు అక్షింతలు వేసుకొని ఆత్మ ప్రదక్షిణ నమస్కారం అనేది చేసుకోవాలండి గౌరీదేవికి. ఆ తర్వాత ఏంటంటే గౌరీదేవి దగ్గర వేసుకున్నటువంటి అక్షింతలను మనం శిరస్సు మీద ధరించుకోవాలి. ఆ తర్వాత శివకేశవులకు సంబంధించినటువంటి మంత్రాలు, శ్లోకాలు ఇవన్నీ పఠించుకోవాలి. ఓం కార్తీక దామోదరాయ నమః అని చెప్పేసి 108 సార్లు పఠించుకోవాలి. మాకు సమయం లేదు అనుకున్నట్లయితే కనీసం 9 సార్లు అయినా పర్వాలేదు, శ్రద్ధతో పఠించుకోవండి. అదేవిధంగా ఈ రోజున తులసి అష్టోత్తరాన్ని చదువుకోవాలి, కార్తీక దామోదర అష్టకాన్ని చదువుకోవాలి. ఇవి ఏం చేయలేమండి అనుకున్నట్లయితే తులసీమాతకు భక్తితో నమస్కారం చేసుకోండి. కార్తీక దామోదరాయ నమః అని మనస్సులో స్మరించుకోవాల్సి ఉంటుంది. పూజ పూర్తయిపోయిన తర్వాత ఏంటంటే ధూపదీప నైవేద్యాలను సమర్పించుకోవాల్సి ఉంటుంది. తాంబూలము అవి సమర్పించాలి. నైవేద్యంగా పానకము, చలిమిడి, వడపప్పు, పళ్ళు సమర్పించాలండి. ఇప్పుడు అరటి డొప్పలను సిద్ధం చేసుకుని వాటిలో 31 ఒత్తులు వేసుకొని ఆవు నేతితో ఉంచి, లేకపోతే నువ్వుల నూనెలో ఉంచి అరటి డొప్పలలో చక్కగా అందంగా అలంకరించుకొని ఆ దీపాలను తులసికోట వద్ద వెలిగించుకొని పసుపు, కుంకుమ, గంధము సమర్పించి అక్షింతలు కూడా సమర్పించి నైవేద్యము, ధూపము కూడా సమర్పించుకోవాల్సి ఉంటుంది. ఒక్క పళ్ళెంలో నిండుగా అప్పుడే పట్టినటువంటి నీటిని సిద్ధం చేసుకొని ఆ నీటిలో ఈ అరటి డొప్పల దీపాలను వదిలి పువ్వులతో అలంకరించుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే చేతిలో అక్షింతలు పట్టుకొని పోలీస్ వర్గ కథను చెప్పుకోవాలండి, లేకపోతే వినాలి. ఆ తర్వాత కార్తీక మాసం చివరి రాగానే మనకు గుర్తొచ్చేది ఏంటండి అంటే పోలీస్ వర్గం. ఇంతకీ ఎవరు ఈ పోలి, ఆమె యొక్క వెనుక ఉన్నటువంటి కథ ఏంటి, దానికి తలుచుకుని సాగేటువంటి ఆచారం ఏంటి అంటే ఆసక్తికరమైనటువంటి విషయాలు మనకి తెలుస్తాయి ఉండాయంటే. ఆ పోలీస్ వర్గం అనేది తెలుగింటి ఒక మహిళ కదండి. ఆమె కార్తీకంలో దీప ప్రాముఖ్యతనే కాకుండా ఆ ఆచారాన్ని నిష్కల్మషంగా పాటించాల్సినటువంటి అవసరాన్ని అయితే తెలియజేస్తూ ఉంటుంది. ఈ నేపథ్యంలో తెలుగునాట మహిళలంతా కూడా పోలీని తలుచుకుంటూ అమావాస్య రోజు ఉదయాన్నే అరటి డొప్పలలో ఒత్తులను వెలిగించుకొని నీటిలో వదలడం అయితే జరుగుతుంది. ఈ విధంగా వదిలిన అరటి దీపాలు చూస్తూ పోలీనైతే తలుచుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో ఏ రోజు దీపాలు వెలిగించలేకపోయినా కూడా ఈ రోజున 30 ఒత్తులతో దీపాన్ని వెలిగించుకొని నీటిలో వదిలినట్లయితే ఆ మాసమంతా కూడా మనం దీపారాధన చేసినటువంటి పుణ్య ఫలితం అయితే కలుగుతుంది. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని లేకపోతే స్వయం పాకం కూడా దానం చేస్తారండి. తెలుగువారు ఇటు పోలీని అటు దీపాలను కూడా ఆ శ్రీ మహాలక్ష్మి స్వరూపంగా భావిస్తూ ఉండడం అయితే జరుగుతుంది. కాబట్టి చాలామంది కూడా ఈ పోలీ దీపం అమావాస్య రోజున కాకోకుండా మరునాడు వచ్చేటువంటి ఈ పాడ్యమి రోజున అయితే చేస్తూ ఉంటారండి. అందుకే దీన్ని పోలీ పాడ్యమి అని చెప్పేసి అనడం జరుగుతుంది. ఇది పోలీ స్వర్గం యొక్క వివరం అండి. అయితే కార్తీకంలో దీపాలు వెలిగించినట్లయితే బొందితో స్వర్గానికి చేరుకుంటామా లేకపోతే అనేటువంటి మాట అలా ఉంచినట్లయితే ఆచారాన్ని పాటించాలి అనే మనిషి ఉన్నప్పుడు మనసు ఉంటే మార్గం అనేది ఖచ్చితంగా దానంతటా అదే వస్తుంది అని చెప్పడం అనేది ఈ కథలోని ఆంతర్యం అండి. భగవంతుణ్ణి కొలవడానికి కావాల్సింది శ్రద్ధ, కానీ ఆడంబరం అయితే కాదు. అన్నింటికీ మించి ఏంటంటే అహంకారంతో సాగిపోయేటువంటి పూజలు ఎందుకు కొరకానివని చెప్పేసి ఈ కథలో చెప్పడం అయితే జరుగుతుందండి. అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత ఉండాలి అని చెప్పేసి నీతిని కూడా తెలియజేస్తుంది. అందుకే ఈ కార్తీక మాసంలో ప్రతి తెలుగు ఇంటిలో కూడా పోలీస్ వర్గం కథ వినిపిస్తూనే ఉంటూ ఉంటుందండి. ఈ కథ పూర్తయిన తర్వాత ఏంటండి అంటే పోలీ దీపాల వద్ద ఉన్నటువంటి నీటిని మన శిరస్సుల పైన చల్లుకోవాల్సి ఉంటుంది. కుటుంబంలో అందరి పైన చల్లాలండి. కొబ్బరికాయ కొట్టి దీపాలను నైవేద్యంగా చూపించి హారతి కూడా ఇచ్చుకోవాలి. కార్తీక మాసంలో చేసినటువంటి పూజకు లోపం ఉన్నా కూడా నా భక్తి శ్రద్ధలకు ఎలాంటి లోపము లేదని చెప్పేసి పోలికి చెప్పుకొని కుటుంబాన్ని చల్లగా చూడమని చెప్పేసి పూజనైతే మనం ముగించుకోవాల్సి ఉంటుంది. కాలువలు, కొలవల్లో లేకపోతే నదుల్లో చేసేటువంటి వాళ్ళైతే పక్కనే ఉన్నటువంటి కనీసం ముగ్గురు ముత్తైదువులకు తాంబూలాన్ని ఇచ్చుకోవాల్సి ఉంటుంది. ఇంట్లో చేసుకున్నట్లయితే పూజ అంతా పూర్తయిపోయిన తర్వాత ముగ్గురు లేకపోతే ఐదుగురు ముత్తైదువులను పిలిచి భోజనం పెట్టి తాంబూలం ఇచ్చుకోవచ్చు. భోజనం పెట్టలేమండి అనుకుంటే తాంబూలమైనా పర్వాలేదు, ఇచ్చుకోవచ్చండి. పిల్లలు ఉన్నటువంటి వాళ్ళైతే వారితో కూడా దీపాలను వదిలించుకునేలా చేయండి. అదా దీపాలకు నమస్కారం చేసుకోమని చెప్పాలి. ముఖ్యంగా పెళ్లి కానటువంటి వాళ్ళు తప్పక ఈ దీపాలను వెలిగించుకోవాల్సి ఉంటుంది. అంతా పూర్తయిపోయిన తర్వాత ఏంటండి అంటే బ్రాహ్మణులకు స్వయం పాకాన్ని ఇచ్చి కార్తీక మాస వ్రతాన్ని పూర్తి చేసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు సాయంత్రం ఏంటంటే ఈ యొక్క చిన్న పని చేయండి. మనకున్నటువంటి ఆపదలు కష్టాలు కూడా తొలగిపోయి అంతులేని ఐశ్వర్యం కూడా కలుగుతుందని చెప్పేసి పెద్దలు చెప్తున్నారు. మరి అది ఏంటి అనేటువంటి విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి మనము.
జీవితంలో ఆర్థిక ఇబ్బందులు ఘోరంగా ఉంటూ ఉంటాయి. అప్పుడు మనం అనారోగ్యాలు అవి కలిగినప్పుడు ఆర్థికపరమైనటువంటి స్తోమత బాగుంటే మిగిలిన వాటిని ఎదుర్కొనేటువంటి ధైర్యం అయితే మనకి ఉంటుంది కదా. ఆర్థిక బలం లేకపోతే మనిషి మరింత బలహీనుడిగా మారడం అయితే జరుగుతుంది. అందుకే ఆర్థికంగా మనం మంచి స్థానంలో ఉండడానికి ఎవరికి వారు తమ వంతు కష్టాలను పడుతూనే ఉంటారండి. ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటపడాలి అంటే తప్పకుండా లక్ష్మీ అనుగ్రహం అయితే ఉండాల్సి ఉంటుంది. రకరకాల ప్రయత్నాలు చేస్తేనే కానీ ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది మనకి కలగదు. కొంతమంది ఏంటంటే సిరుల తల్లి యొక్క ఆశీర్వాదం కోసము ఎన్నో రకాల పూజలు వ్రతాలు చేసుకుంటూ ఉంటారు. మరికొంతమంది ఏంటండి అంటే ఆ శ్రీదేవికి ఇష్టమైనటువంటి వస్తువులు తీసుకువచ్చి ఇంటిలో పెట్టుకుంటూ ఉంటారండి. ఇంకొంతమంది ఏంటంటే పండితులను సంప్రదించి పరిహారాలు అనేవి చేసుకుంటారు. అయితే రేపు పాడ్యమి రోజున ఆడవాళ్ళు ఒక చిన్న పరిహారం చేయటం వలన ఏంటంటే లక్ష్మీదేవి ఇంట్లో తిష్ట వేసి కూర్చుంటుందని చెప్పేసి పెద్దలు చెప్పడం అయితే జరుగుతుంది. రేపు ఒక పాడ్యమికే కాకుండా ప్రతి నెల కూడా పాడ్యమి రోజున ఈ యొక్క పరిహారాలను కనుక మనం చేసుకున్నట్లయితే నెలంతా మనకి కలిసి వస్తుంది. సాధారణంగా ఏంటంటే రామాలయం లేనటువంటి ఊరు కానీ తులసి మొక్క లేనటువంటి ఇల్లు కానీ కనిపించదంటారు. తులసి మొక్కను అందరూ కూడా అంత పవిత్రంగా పూజ చేసుకుంటూ ఉంటామండి. లక్ష్మీదేవి స్వరూపంగా భావించి ఆరాధించుకుంటూ విష్ణుమూర్తి యొక్క పాదాల చెంత ఉంచి తరిస్తూ ఉండడం అయితే జరుగుతుంది కదా. ఒక్క మాటలో చెప్పాలండి అంటే తులసి అనేటువంటిది మన నిత్య జీవితంలో ఉన్నటువంటి భాగం అయిపోయింది. తులసి మొక్క ఏంటంటే మూలాలలో బ్రహ్మ, మధ్యలో విష్ణువు, చివరిలో శంకరుడు ఉంటారని శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. ఈ కారణంగానే దేవాలయాలలో ఇచ్చేటువంటి తీర్థంలో తులసిని కలపడం అయితే జరుగుతుంది. ఇంటిలో తులసిని పెంచుకునేటువంటి ఆడవాళ్ళు పూజించడం వలన ఏంటంటే అష్టైశ్వర్యాలు కలుగుతాయండి. అయితే ఈ పాడ్యమి రోజున సాయంత్రం 6 గంటల తర్వాత అంటే సూర్య అస్తమయం సమయంలో ప్రత్యేకంగా ఇప్పుడు మనం చెప్పుకోయే విధంగా తులసిని కనుక మనం పూజించామనుకోండి, మాసం అంతా కూడా మనకి బాగా కలిసి వస్తుందని చెప్పేసి పెద్దల మాట. ఏం లేదండి, పాడ్యమి రోజున సాయంత్రం శుచిగా స్నానాది కార్యక్రమాలు చేసుకుని తులసి చెట్టు మొదట్లో పసుపు నీటిని చల్లండి. అక్కడ తడిగా ఉన్నటువంటి మట్టిని తీసుకుని బొట్టుగా పెట్టుకోండి. తులసి ముందు బియ్యపు పిండితో శంకు చక్రపు ముగ్గులు వేసుకోవాల్సి ఉంటుంది. ఆ ముగ్గు పైన పసుపు కుంకుమలు చల్లుకోవాలి. ఇప్పుడు ఒక తమలపాకు మీద ఆవు నెయ్యితో దీపం పెట్టి తులసి కవచం అయితే చదువుకోవాలి. ఈ దీపంలో చిటికెడు పసుపు కుంకుమలు వేసుకుని దీర్ఘ సుమంగళి యోగం కలగాలని చెప్పేసి కోరుకోండి. ఈ విధంగా చేయటం వల్ల ఏంటంటే లక్ష్మీదేవి అనుగ్రహం మనకి ఖచ్చితంగా కలుగుతుంది. దీర్ఘ సుమంగళి యోగం కూడా కలుగుతుంది. విజయలక్ష్మిగా మీ ఇంటిలో ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా విజయాన్ని ఆ అమ్మవారు కలగజేస్తుందండి. అదేవిధంగా ఈ రోజున సాయంత్రం సూర్య అస్తమయ సమయంలో పూజలు చేయాలి. తులసి చెట్టు నుంచి 3 తులసి ఆకులు కోసుకొని ఇంటిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా 3 తులసి ఆకులను తింటే సకల సంపదలు సిద్ధించడం అయితే జరుగుతుంది. పనుల్లో విజయం కలుగుతుంది. కాబట్టి పాడ్యమి రోజున ప్రతి ఇంటిలోని ఆడవాళ్ళందరూ కూడా తులసి దగ్గర ఈ విధంగా చేసుకుని అఖండ విజయము ఐశ్వర్యాన్ని పొందండి. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నా, నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching.